ఈ కొండలు ఆ రంగురంగుల్లో ఉండి మనకి గ్రీనిష్గా ఆ మొక్కలు చాలా అందంగా ఉంటాయండి. ఈ కొండలు మేము ఎక్కడ కొన్నాము ఏంటి అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఇవి అసలు రేటుతో కొన్నవి కాదండి, చాలా తక్కువ రేటుకు కొన్నాము. ఎప్పటికీ మన్నేలాగా రంగులు అవి డ్యామేజ్ అవ్వకుండా ఉండేలాగా ఎటువంటి ఏర్పాటుతో మొక్కలు పెట్టాము అనేది ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా చూపిస్తానండి. మనం రకరకాల ఇండోర్ ప్లాంట్స్ పెంచుతూ ఉంటాం కదండి. అలాగా మెట్ల మీద పెట్టుకోవడానికో, లేకపోతే ఇంటి లోపల పెట్టుకోవడానికో, బాల్కనీస్లో పెట్టుకోవడానికి
రంగురంగుల కుండల్లో
పెట్టుకున్నాం అనుకోండి, ఈ కొండలు ఆ రంగురంగుల్లో ఉండి మనకి గ్రీనిష్గా ఆ మొక్కలు చాలా అందంగా ఉంటాయండి. ఈ కొండలు మేము ఎక్కడ కొన్నాము ఏంటి అన్నది ఈ వీడియోలో చూపిస్తాను.
మాకు ఊరి చివర Yerra gardens అని స్థలం ఉంది కదండి. అక్కడ మొక్కలకి నీటి సదుపాయం కోసం వల్ల ఇరిగేషన్ అని కుండలు అలా మొక్క మొదట్లో పెట్టడం అది జరిగింది కదండి. అది ఎలా చేయాలి ఏంటన్నది నేను మీకు పాత వీడియోస్లో చూపించాను. అది మాకు చాలా ఉపయోగంగా అనిపించిందండి. ఆ కుండల కోసం వస్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడ మాకు రాజమండ్రికి దగ్గరలోనే ధవళేశ్వరం అని అక్కడ ఈ కుండల తయారీ కర్మాగారం కింద వాళ్ళు ఇంటి దగ్గరే మొత్తం రకరకాల కుండలు, కూజాలు, ఇక ఇవి అవి అని ఏం లేదండి, అన్ని రకాలు చేస్తూ ఉంటారు. ఇక దీపావళి సమీపిస్తుందని దీపావళికి పెద్ద పెద్ద ప్రమిదలని, అలాగే అమ్మవారికి ఇప్పుడు దసరా వేడుకలు కూడా వస్తూ ఉన్నాయి కదండి, వాటికి సాంబ్రాణి వేసుకోవడానికి ఇవన్నీ కూడా వాళ్ళు సీజనల్గా ఏ సీజన్లో ఏది మార్కెటింగ్ అవకాశం ఉంటుందో అవి చేస్తూ ఉంటారనమాట. వేసవకాలం వస్తే అప్పుడు అన్ని కూజాలే కనిపిస్తాయి మనకి. అలాగే పక్షులకి గూళ్ళు కూడానండి వీళ్ళు చేస్తున్నారు. అలా రకరకాలుగా వీళ్ళు ఆ మట్టి అది తయారు చేసుకోవడం చేయడం ఇవన్నీ కూడా నేను పెద్ద వీడియోలో డీటెయిల్డ్గా చూపించానండి. ఈ కుండలు చేయడానికి మట్టి ఎలా తయారు చేయాలి, వాళ్ళు ఎంత శ్రమపడి ఈ మట్టి కలెక్ట్ చేయడం ఆ ప్రాసెస్ అంతా ఎలా చేస్తారు ఏంటన్నది మీకు డీటెయిల్డ్గా పెద్ద వీడియోలో చూపించాను. అలాగా వీరి దగ్గరికి వచ్చండి మేము కుండలు అవి తీసుకెళ్తూ ఉంటాం అన్నమాట. ఇంకా రకరకాలన్నీ వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళదే కాబట్టి మనకి క్వాలిటీగాను సరుకు దొరుకుతుంది, రీజనబుల్ రేట్కి కూడా ఇస్తారు. అలాగే ఈ అవిరేడు ముంతలు ఇవన్నీ కూడా అంటే మనం మార్కెట్లో కొనేటివే కానీ అసలు ఆ తయారీ వెనక వాళ్ళ కృషి, శ్రమ ఇవన్నీ కూడా మనకి దగ్గరగా పరిశీలిస్తేనే కదండి తెలుస్తుంది. అలాగే నేను తరచుగా ఇక్కడ ఈ కుండల తయారీ యూనిట్కి రావడంతో వాళ్ళు అసలు కుండలు ఎలా తయారు చేస్తారు, ఎలా రంగులు వేస్తారు, ఇవన్నీ కూడా నేను చూడడం, నాతో పాటు మీకు చూపించడం జరుగుతుంది. అలాగే వీరు ఈ గుజరాత్ అక్కడి నుంచేనండి ఈ రంగురంగుల నీళ్ళ కుండలు తెప్పిస్తారండి. అంటే వీళ్ళు అన్ని రకాల కుండలు తయారీ చేస్తారు, కొన్ని కొన్ని బయట నుంచి కూడా తెప్పిస్తారనమాట. చాలా పెద్ద పెద్ద షాప్స్ కింద ఉంటాయండి ఇక్కడ. వారు అలా తెప్పించినప్పుడు అంటే కొన్ని కొన్ని డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. మూత దగ్గర పగిలిపోవడము, లేకపోతే కింద మట్టు పగిలిపోవడము, ఇటువంటివన్నీ వాళ్ళకి అనవసరం అండి, వాళ్ళకి అడ్డం అనమాట. అటువంటి మన లాంటి వాళ్ళని తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఏవో మొక్కలు అవి ఇవి పెట్టుకుని డెకరేట్ చేసుకుంటే మన గార్డెన్కి అందంగా ఉంటుంది. ఇవి కొత్తగా కొనాలంటే కొత్తవి మనకి చాలా రేటు ఉంటాయి. ఇట్లా పగిలిపోయినవి ఇదిగో చూడండి, ఆ సైడ్ పగిలిపోయింది. మేము ఆ వల్ల ఇరిగేషన్ కుండల కోసం వెళ్ళినప్పుడు తీసుకొస్తూ ఉంటామండి. అవండి ఇవి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మనం గార్డెన్లో అందమైన కుండీలు ఎంతెంతో రేటు పెట్టి కొనక్కర్లేదండి. చాలా సులువుగా మనం కొన్ని కొన్ని ఏరియాస్ నుంచి కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగా మేము చాలా తక్కువ రేటుకి ఇక్కడ కొన్ని రంగురంగుల కుండలు తీసుకున్నామండి. ఎందుకంటే ఇవి ఎక్కువ గుజరాత్ ఆ ఏరియాలో తయారవుతాయి. వాళ్ళు అక్కడ పెయింట్ అది వేసండి మన ఏరియాలో కుండల వాళ్ళకి అది అమ్ముతూ ఉంటారనమాట. ఆ ట్రాన్స్పోర్ట్లో అవి చిన్న చిన్న డ్యామేజీలతోటి మనకు దొరుకుతాయండి. అలాగా మీకు ఈ కూజాలు అవి అమ్ముతారు కదండి, మట్టి కూజాలు అవి అమ్మే వాళ్ళని మీరు అడిగితే కనుక వాళ్ళు చూపిస్తారు. చూపించినప్పుడు చాలా తక్కువ రేటుకి తీసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇక్కడ దీంట్లో నీళ్లు పోయడానికి ఏమీ వాడట్లేదు కదండి, ఆ మొక్క పెట్టడానికి. ఆ మొక్క పెట్టడం కూడా ఎలా పెట్టాను ఏంటన్నది చూపిస్తాను. అందువల్ల అంటే దాని నిండా మట్టి నింపేసి మనం మొక్కలు పెట్టుకోవడం అది చేసామంటే ఆ కుండ కలర్స్ అవి త్వరగా పోతాయండి. మనం ఈ కుండలు గమ్మున మనకి దొరకవు కూడా. మనం కొనాలి అంటే మనకి ఇంచుమించు దగ్గర దగ్గరగా 500 దాటే ఉంటాయి. 500 నుంచి 1000 లోపు ఉంటాయండి రేట్లు, ఆ సైజుని బట్టి. మినిమం కాస్ట్ 500 ఉంటుంది. అలా కాకుండా మొత్తం అన్నీ కలిపి మనకి ఏ 100కు వచ్చేసినాయి అనుకోండి, 3 కుండలు 150 ఎంతో తీసుకున్నారు, కుండ 50 ఎంతో, అంతకంటే తీసుకోలేదండి. అలా అంత తక్కువకి మనం కొనుక్కున్నాం అనుకోండి, చక్కగా ఎక్కువ కాలం మనం ఉపయోగించుకునేటట్టుగా మనం ఏర్పాటు చేసుకుంటే మనకి మాటి మాటికి ఆ కుండలు తెచ్చుకోవడం ఇటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. మన గార్డెన్ కూడా మంచి అందంగా ఉంటాయి. ఈరోజు ఇప్పుడు మీకు ఈ కుండలు ఎలాగ మొక్క ఏర్పాటు చేశాను ఏంటన్నది చూపిస్తాను. ఈ సిట్అవుట్ పక్కన మెట్లు ఉంటాయి కదండి, ఆ మెట్ల నుంచి దిగుతూ ఉంటే చక్కగా కనిపించేలాగా ఆ ఏరియాలో సెట్ చేసామండి ఈ 3 కుండలోను. ఏ కుండ కాకుండా ప్రత్యేకంగా నిండైన రంగులతోటి భలే ఉన్నాయి కదండి. ఇక వీటిల్లో మొక్కలు సెట్ చేయడం కూడా చాలా సులువండి. మొత్తం మట్టి అంతా నింపేసి మొక్క వేస్తే కుండి త్వరగా పాడైపోతుందని ఇదిగోండి చిన్న చిన్న పార్ట్స్లో ఇండోర్ ప్లాంట్స్ పెట్టేసండి. అంటే ఈ మూతి ఎంత ఉందో అదే కొలతతోటి మనం పాట్ తీసుకోవాలండి. మరీ ఎక్కువ పెద్ద పాట్ తీసుకున్నా మనకు తెలిసిపోతుంది ఆ కుండకి మనం ఇలాగా ఈ కుండీ దింపాము అన్న విషయం. అలాగే మరీ చిన్నది పెడితే కుండలో మునిగిపోతుందండి, పడిపోతుంది అనమాట. అందుకని పడిపోకుండా ఈ మూత ఉంది కదండి, ఆ లెవెల్ ఉండేలాగే మనం తీసుకోవాలి.
ఇదిగోండి ఇలా ఈ మూడు కూడా అంతేనండి. ఇది కూడా వాటికి సరిపడా సైజు ఉన్నదే నేను పెట్టాను అనమాట. మనకి ఆ కవర్ చేసేయాలండి ఆ లెవెల్. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. అలాగే ఇండోర్ ప్లాంట్స్ అయితేనే మనకి బాగా సెట్ అవుతాయండి. ఈ మందార మొక్కలు, తీగజాతి మొక్కలు ఇటువంటివి మనకి సెట్ అవ్వవు. ఎందుకంటే చిన్న కుండీలోను అవి పెరగవు. అలాగని డైరెక్ట్గా దీంట్లో వేసేస్తే ఇది ఎక్కువ రోజులు మన్నదు. మనం జస్ట్ ఇట్లకి కొద్ది కొద్దిగా వాటరింగ్ చేసేసుకుంటే సరిపోతాయండి. కొంచెం ఎక్కువ వాటర్ అయినా కింద పడిపోతాయి కుండలోను, అవి అలాగే వెళ్ళిపోతాయి, పెద్ద ప్రాబ్లం లేదు. అలాగే అప్పుడప్పుడు ఈ కుండ ఏదన్నా పాత క్లాత్ పెట్టి తుడిచేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఆ దుమ్ము అది కూడా పోయి నీట్గా ఉంటాయండి. అలాగే ఇంకా వేరే కుండలు కూడా తీసుకొచ్చాను, అవి కూడా ఎక్కడెక్కడ పెట్టాను ఈరోజు ఇదే వీడియోలో చూపిస్తాను మీకు. మీకు చూపించిన ఈ కొండలు సిట్అవుట్ పక్కనే ఇలా మెట్లు ఎక్కడానికి ఉంటుంది కదండి ఏరియా, ఆ ఏరియా దగ్గర అనమాట. మనం మెట్ల నుంచి దిగుతూ ఉంటేనండి చక్కగా అందంగా కనిపిస్తూ ఉంటాయండి ఈ కొండలు, కలర్ఫుల్గా పైన పచ్చటి మొక్కలతోటి తక్కువ ఖర్చుతోటి మనం అందంగా ఇలాగా డెకరేట్ చేసుకోవచ్చండి మొక్కలు కుండీలును. అలాగే ఇంట్లో గేట్ పక్కనేనండి ఈ కుండ. ఇక్కడ ఆకులనేమో పెట్టాను, కొంచెం కలర్స్ కలిసేలాగా చూసి పెట్టాను అనమాట అండి. ఈ మొక్క చక్కగా గుబురుగా పెరిగింది కదండి ఆకులనేమో. ఈ కుండ ఏంటంటే ఇదిగోండి పక్కన పగిలిపోయింది, ఆ పగిలిపోయింది సైడ్ వచ్చేలాగా పెట్టాను. ఇదిగోండి ఇలాగా సరిపడా కుండి మనం పెట్టుకోవడమే, జస్ట్ ఇలా దింపేయడమేనండి. మనం చూసే వాళ్ళకి ఏంటంటే దాంట్లోనే మట్టి వేసేసి పాతేమేమో మొక్క అనిపించేలాగా ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో కూడా మెట్లు పక్కన ఉన్న ఏరియాలో ఇక్కడ లక్ష్మీదేవి ఏనుగులు ఇలా ఏర్పాటు చేసామండి. ఆ కింద పెట్టామన్నమాట అండి కొండలు. చూసారా, మూడు కొండలు. అటు ఇటు ఉన్నవి కొంచెం పెద్దవండి, మధ్యలోది చిన్నది. ఇక్కడ చూసారా, ఇదండి డ్యామేజ్. మనం కొండ కొంచెం వెనక్కి గెట్టేసుకున్నాం అనుకోండి, ఇదిగోండి ఇటు పక్క కూడా ఉంది, కొంచెం కనపడకుండా పెట్టేసుకుంటే ఈ మొక్క ఇలా సర్దేసుకున్నాం అనుకోండి, ఈ మొక్క గుబురుగా కనిపిస్తూ ఉంటే మనకి ఇంకేమీ తెలియదు. అందుకని కొంచెం గుబురుగా ఉండే మొక్కలు పెంచుకుంటే అండి మనకి అసలు ఆ కొండ ఇలా మనం దాంట్లో కుండీ పెట్టినట్టు ఇటువంటివి ఏమీ తెలియకుండా చాలా బాగుంటాయి. మామూలుగా అయితే ఇండోర్ ప్లాంట్స్ డైరెక్ట్గా మనం పాట్స్లో పెట్టినా ఇంత లుక్ రాదు కదండి.
అవి కూడా మొత్తం ఈ మూడు కూడా మొత్తం ఓవరాల్గా 7 కుండలకి నాకు 300 అయిందేమోనండి, అంతకంటే అవల. జస్ట్ మనం ఈ ప్లాస్టిక్ పాట్లే 70 రూపాయలు 80 రూపాయలకి పెట్టుకుంటున్నాం. అటువంటిది ఇంత రంగురంగుల కుండలు, మనం కుండలు కానీ కూజాలు కానీ మనం మెల్లిగా ఎంక్వైరీ చేస్తేనండి, అంటే రోడ్డు పక్కన అమ్ముతూ ఉంటారు కదండి ఈ కుండలు అవిని, వాళ్ళని అడిగితే కనుక వాళ్ళు మనకి 1 or 2 days time ఇచ్చి తెచ్చిస్తారు. మేము వెళ్ళింది ఏంటంటే అది హోల్సేల్గా వాళ్ళే తయారు చేసి వాళ్ళే ఇంపోర్ట్ చేసుకుని అమ్మేది కాబట్టి మాకు వెంటనే దొరికినాయి. చూసారు కదండి, చాలా తక్కువ రేటు తోటి చక్కగా వాళ్ళకి వృధాగా పోయేది, మనకేమో గార్డెన్కి నిండుదనాన్ని ఇచ్చేది. ఇటువంటి ఐటమ్స్ మన గార్డెన్లో పెట్టుకున్నాం అనుకోండి, మన గార్డెన్ చూడటానికి అందంగానూ ఉంటుంది. మనం కూడా లో బడ్జెట్లో ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, మనకు కూడా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఎందుకంటే వృధాగా ఓ బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టకుండా. అలాగా మీరు కూడా మీ గార్డెన్లో ఇలాగ మనకి చీప్ అండ్ బెస్ట్గా ఏమన్నా డెకరేట్ చేసుకుంటూ ఉంటే కనుక, ఉపయోగించుకుంటూ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేశారనుకోండి, వేరే వారికి కూడా ఉపయోగిస్తుంది కదండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.